ఈ పునర్జన్మ కారణాలు ఉంటాయి కదా, పునర్జన్మలు తీసుకొచ్చే కారణాలు ఉంటాయి, వాసన ఉంటుంది. పూర్వజన్మలో మనం స్వార్థంతో చేసిన పనులే వాసన కింద పడతాయి. ఆ వాసన తొలగించుకోవడానికి మనం చేస్తున్న ప్రయత్నమే సాధన. అంతగా మనం ఏం చేస్తామంటే ఏదైనా ఒక పని ఇష్టంతో చేస్తాం. అది ఆ పని అది మనకి ఎప్పటికైనా అపకారం చేస్తుందని మనకు తెలియదు, ఏదో ఉపకారం అని చేస్తాం, చివరికి వచ్చేవాడికి అది అపకారం అవుతుంది. అయ్యయ్యో మళ్ళీ దాన్ని తొలగి ఆ వాసన తొలగించుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ఏం కాళ్ళు కాళ్ళు బాడు చేసుకోవడం, కడుక్కోవడం, కాళ్ళు బాడు చేసుకోవడం, కడుక్కోవడం. ఇప్పుడు మంచి కాని దాన్ని మంచి అనుకుంటాం, తీరా అది తర్వాత తెలుస్తుంది అది మంచి కాదని, మళ్ళీ దాన్ని వదిలించుకోవడానికి మళ్ళీ ప్రయత్నం చేస్తాం. అయ్యే గీతలో భగవంతుడు అన్నాడు, ఇలా నువ్వు టైం వేస్ట్ చేసుకోకు, నేను అన్ని ప్రమాణంగా తీసుకో, భగవంతుని ప్రమాణంగా తీసుకో. భగవద్గీత చైతన్యంలో నుంచి వచ్చింది, భగవద్గీత ఏమో భగవంతుడి నుంచి వచ్చింది. నీకు ఏది చెయ్యాలి ఏది చేయకూడదని నువ్వు ఆలోచించుకుంటూ కూర్చుంటే వెళ్ళిపోతుంది, పుణ్యకాలం కాస్త పోతుంది. భగవంతుడు ఏదైతే భగవంతుని ప్రమాణంగా పెట్టుకుని చైతన్యాన్ని ప్రమాణంగా పెట్టుకుని చైతన్యంలో నుంచి వచ్చింది భగవద్గీత అని దాన్ని ప్రమాణంగా పెట్టుకో. వద్దని చెప్పిన మానే, వద్దని చెప్పిన పని మానే, మళ్ళీ నువ్వు ఎక్స్పెరిమెంట్స్కి మొదలుపెట్టు. వాళ్ళు అనుభవించి, పెద్దలు అనుభవించి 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 ఆ సారాన్ని లాగి నీకు ఇస్తున్నారు. అయ్యా నువ్వు ఎక్స్పెరిమెంట్ ఎందుకని మని. ఇప్పుడు నిప్పు మీద చెయ్యేస్తే కాలుతున్నాను వాళ్ళు అనుభవించి చెబుతున్నారు. మళ్ళీ నువ్వు మొదలు పెడతావు అంటే ఎక్స్పెరిమెంట్, పోనీ ఎక్స్పెరిమెంట్ మొదలు పెడతావు, ఎన్నాళ్ళు బతుకుతావు? డెబ్బై ఏళ్ళు అని కూడా చాలా చచ్చి ఊరుకుంటావు. ఈ ఎక్స్పెరిమెంట్ టైం అయిపోతే నిన్ను ఎప్పుడు తెలుసుకుంటావు? కృష్ణుడు అన్నాడు, నేను ఇప్పుడు ఇవాళ కొత్తగా ఏదో కనిపెట్టి చెప్పటం లేదు, అనేక మంది వాళ్ళ జీవిత సారం వేదాల్లో చెప్పారు. వాళ్ళు ఋషులు వాళ్ళు అనుభవించి అనేక కష్టసుఖాలు అనుభవించి, అందుకే కొంతమంది ముసలి తలకాయలు పెట్టుకోమంటారు. ముసలి వాళ్ళు మనం ఏం పని చేయరు ఇంట్లో అనుకుంటాం. ఒకసారి సలహాలు చెప్పి సలహా మనకు ఉపయోగపడుతుంది. కృష్ణుడు గీతలో చెప్పాడు, అనేక మంది ఋషులు వాళ్ళ అభిప్రాయాలు వేదంలో చెప్పాడు, వాళ్ళు అనుభవించి చెప్పారు. అది చిలక పలుకులు కాదయ్యి, వాళ్ళు ఏది మంచి ఏది చెడ్డ జీవుడికి అనుభవించి చెప్పారు. ఆ వేదాలన్నీ చదవలేకపోతున్నారు ఇప్పుడు. ఆ సారాన్ని అంతా తీసి నీకు అర్జున నీకు చెబుతున్నాను, ఇది కొత్తగా నీకు కనిపెట్టిందికి చెప్పటం లేదు, నేను కొత్తగా కనిపెట్టి నీకేం చెబుటం లేదు, ఎప్పుడు ఉన్నదే చెబుతున్నాను నీకు. ఇది సనాతన సత్యం. ఈవేళ ఎంత సత్యం, కోటి సంవత్సరాల తర్వాత కూడా అంతే సత్యం. అంటే నీకు అనుభవాల్ని వాళ్ళ అనుభవాలను తీసి చెబుతున్నాను. వద్దన్నది వదిలే, చేయవలసింది చెయ్యి, కర్తవ్య కర్మ చెయ్యి. నీ శరీర యాత్రకి ఇతరుల మీద ఆధారపడకు, నీ శరీర యాత్రకు సరిపడి నువ్వు పని చేసుకో. మిగతాయి మిగతా కాలం అంతా కూడా తత్వాన్ని తెలుసుకోవడానికి నువ్వు ఏదిగా ఉన్నావో దాన్ని అనుభవేకి వేద్యం చేసుకోవడానికి ప్రయత్నించు. నీ శరీర యాత్రకి నువ్వు పని చేసుకో, నీ శరీరం గడవాలి కదా, నీ దేహయాత్రకు నువ్వు పని చెయ్యి. దాన్ని కర్తవ్య కర్మ అంటారు. అంటే మన డ్యూటీ మనం చేసుకోవాలి, మన శరీరం నిలబడాలి, మన శరీరం నిలబడాలి. నీ శరీరం నిలబడటానికి ఏదో పని చేసుకో, మిగతా కాలం ఉంది కదా, కాలాన్ని తత్వం తెలుసుకోవడానికి పని చేయి. అంటే అది నీవు ఏదైతే నువ్వు తెలుసుకోవాలనుకుంటున్నావో అది నీవై ఉన్నావు. ఏదైతే నువ్వు తెలుసుకోవాలని అనుకుంటున్నావో అది నీవై ఉన్నావు. అది నీవై ఉన్నావో నీకు ఆధారంగా ఉన్న వస్తువు అది, దాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చెయ్యి.
దాన్ని తెలుసుకోలేదనుకో నువ్వు జీవితంలో చాలా నష్టపోతావు. మరణించిన తర్వాత చీకటి లోకాలు, కటికి చీకటి, డార్కెస్ట్ నైట్స్. అంటే వాళ్ళు అనుభవించి అనుభవించి ఇది చెయ్యి, ఇది విధి, ఇది నిషేధం అని చెప్పాను. మళ్ళీ నువ్వు ఎక్స్పెరిమెంట్ చేస్తానంటావేంటి? కొన్ని చేస్తావు, ఎన్నాళ్ళు చేస్తావు, ఈ లోపల నీకు చావు వచ్చేస్తుంది, వెళ్ళిపోతావు. అంటే నీ మనస్సును ప్రమాణంగా పెట్టుకోకు, భగవద్గీతను ప్రమాణంగా పెట్టుకో, శాస్త్రాన్ని ప్రమాణంగా పెట్టుకో. శాస్త్రం అంటే ఎవరు? శాస్త్రం అంటే సత్యం, శాస్త్రం అంటే బ్రహ్మం, శాస్త్రం అంటే ఈశ్వరుడు, శాస్త్రం అంటే చైతన్యం. శాస్త్రం అంటే ఆ శాస్త్రం నీకు ఏం చేస్తుంది? నువ్వు ఏదిగా ఉన్నావో నిన్ను మోక్ష స్థితికి తోలుకుపోతుంది, అదే శాస్త్రం. అది శాస్త్రం అంటే గైడ్, నువ్వు మోక్షాన్ని పొందే వరకు నేను తరుముతూ ఉంటుంది, అదే శాస్త్రం.